Tollywood power star Pawan Kalyan lead రోల్లో నటించిన Harihara Veeramallu మూవీ రిలీజ్కు సిద్ధమవుతున్న విషయానికి తెలిసిందే. పీరియాడిక్ యాక్షన్ జోనర్లో రూపొందుతున్న ఆ సినిమా ఔరంగజేబు నాటి కథతో తెరకెక్కుతోంది. ఇప్పటికే అన్ని పనులు పూర్తి చేసుకున్న ఆ మూవీ జూలై 25వ తేదీన రిలీజ్ కానుంది. Nidhi Agarwal హీరోయిన్గా నటించిన ఆ సినిమాలో Bobby Deol కీలక పాత్ర పోషిస్తున్నారు. MM Keeravani సంగీతం అందించారు. జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించిన హరిహర వీరమల్లు మూవీని Mega Surya Productions బ్యానర్ పై సీనియర్ నిర్మాత AM Ratnam భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ప్రస్తుతం మేకర్స్ ప్రమోషన్స్తో బిజీగా ఉన్నారు. వరుస అప్డేట్స్తో సందడి చేస్తున్నారు. మరో 2 రోజుల్లో హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ను గ్రాండ్గా చేయనున్నారు. అందుకు గాను ఇప్పటికే అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. ఆ వేడుకలో పవన్ ఏం మాట్లాడుతారోనని అంతా వెయిట్ చేస్తున్నారు. అదే సమయంలో నిర్మాత AM Ratnam ఇప్పుడు మీడియాతో మాట్లాడతారని జోరుగా ప్రచారం సాగుతోంది. ఇంటర్వ్యూలకు దూరంగా ఉన్న ఆయన నేడు శనివారం ప్రెస్ మీట్ నిర్వహించనున్నారని తెలుస్తోంది. ఆ సమయంలో సినిమా రిలీజ్తో పాటు బిజినెస్ డీల్స్ సహా పలు విషయాలపై ఉన్న ఊహాగానాలకు తెరదించుతారని సమాచారం. అయితే అనేక వాయిదాల తర్వాత రిలీజవుతున్న Harihara Veeramallu విషయంలో నిర్మాత చేస్తున్న డిమాండ్లపై పంపిణీదారులు అసంతృప్తితో ఉన్నారని ఇండస్ట్రీలో పుకార్లు వస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో సినిమా బిజినెస్ ఇంకా అసంపూర్ణంగా ఉందని ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి. విడుదలకు కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉండటంతో ఆ ఊహాగానాలపై అభిమానులు ఆందోళన చెందుతున్నారు. దీంతో నిర్మాత అన్నింటిపై స్పష్టత ఇస్తారని తెలుస్తోంది. ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముందే క్లారిటీ ఇవ్వడం కరెక్ట్ అని ఆయన నిర్ణయించుకున్నట్లు సమాచారం. అందుకే మరికొన్ని గంటల్లో మీడియాతో ఏం మాట్లాడుతారనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.